మనుషుల మీద పడిపోవడం ప్రమాదం జరుగుతుందండి. మేమైతే గత 2 రోజులుగా మేడం చెప్పామండి. మేడం యాక్షన్ తీసుకోమని చెప్పారు. ఎంఆర్ఓ గారికి, పోలీస్ స్టేషన్ కూడా చెప్పారండి. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మనుషులకి జరిగింది కాబట్టి పట్టించుకుంటున్నారు. మనుషులకి ఏం జరగకపోతే ఇప్పుడు ఎంఆర్ఓలు కానీ ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కుమ్మర్లావాళ్ళకి కాదండి ముప్పు, ముందు మాకే ముప్పు. కుమ్మర్లావాళ్ళు ఏంటంటే అటు ఇటు నడుస్తుంటే ఏ బాంబులన్నా వాళ్ళ మీద పడతారని కుమ్మర్లావాళ్ళు ఖాళీ చేసేసారు. ఇప్పుడు మాకు డ్రైవర్స్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల ఏంటంటే రాత్రి మేము పడుకున్నప్పుడు కానీ పొగలు కానీ ఈ అదురికి ఏంటంటే మంచాలు భూకంపం వచ్చినట్లు లేసిపోవడం, ఈ డోర్లు లేసిపోవడం, తర్వాత ఏమో ఇల్లులు ఈ భూకంపం వచ్చి లేసిపోయినట్లు లేసిపోవడం, తర్వాత ఈ చిన్నపిల్లలాటోళ్ళు ఏడుపులండి, చిన్నపిల్లలాటోళ్ళు ఏడుపులు, తర్వాత పెద్దోళ్ళు కొంచెం హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు గట్టా చాలా భయపడిపోతున్నారండి. ఈ రోజు జరిగిన స్టోరీ ఏంటంటే అండి, మామూలుగా రాయి పెట్టారు. పెట్టిన తర్వాత రాయికి బాంబు పెట్టారు. పెట్టిన తర్వాత అది ఆ రాయి ఆ పోర్స్కి వచ్చేసి 3 రాళ్ళండి. ఒక రాయి వచ్చి ఒక ఆవిడ మీద పడిపోయిందండి, ఇంకో రాయి వచ్చి ఇంకొక ఆవిడ మీద పడ్డది. అటువైపు ఉన్న వాళ్ళకే కదా ఇటువైపు కూడా వచ్చి చూడాలి కదా. ఇంక ఎటువైపు పోలవరం ప్రాజెక్టు మీద దృష్టి పెడుతున్నారు తప్ప జనాలకి ఏం జరుగుతుంది అన్నది కుమ్మరిలో మీదే కదండి దృష్టి. ఆ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కొండవారు ఎన్ని ఇల్లులు అయితే ఉన్నాయో అన్ని ఇళ్ళ మీద దృష్టి పెట్టాలి ఎంఆర్ఓ గారి ప్రాజెక్టుకి సంబంధించిన వాళ్ళని. అంతేగాని ఎప్పుడు కుమ్మరిలోకి ఏం జరుగుతుందని చూసుకుంటారు.
గారు తల మీదే పడవలసిందండి, అలగారు తల మీదే పడవలసిందండి. అలాంటిది వచ్చి కాలు మీద, అలాంటిది వచ్చి కాలు మీద పడిందండి. ఉన్న రాయిలు వచ్చి కూడా తగిలేయండి దెబ్బలు. ఇవ్వలేదండి. ఇది మరి అధికారులు మరి అయిపోయింది, పగలైపోయింది, సరిపోయిందండి. రాత్రి టైంలోనైతే ఇంకా ఏమైనా సరే ఎవరు ఇంట్లో నాలే చచ్చిపోయి ఉండడం అండి. ఎవరు పట్టించుకోరు కదండి రాత్రిలో అయితే. ఇప్పుడు పగలు కాబట్టి 10 మంది వచ్చారు, 10 మంది నాయకులు వచ్చారు. ఇప్పుడు ఏదో మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చారండి, ఏదో ట్రీట్మెంట్ జరిపించుతున్నారండి. అదే నైట్ టైం అయితే.